హాయ్, వర్గమూలము అంటే స్క్వేర్ రూటు తెలుసుకోవాలంటే ముందుగా పది నెంబర్లకి స్క్వేర్ చేసి తెలియాలి. Zero square zero, one square one, three square nine, four square sixteen, five square twenty five, six square thirty six, seven square forty nine, eight square sixty four, nine square eighty one, ten square hundred. ఈ విషయం మినిమంగా తెలిసినట్టయితే వర్గమూలం చేయడం చాలా ఈజీ. ఉదాహరణకి ఇది తెలిస్తే ఇలా స్క్వేర్ రూట్ ఇస్తే మనం ముఖ్యంగా చూడవలసింది చివరున్నటువంటి నెంబర్ను అబ్జర్వ్ చేయండి. సిక్స్ వచ్చే అవకాశం ఫోర్ ఫోర్ jar sixteen, six six jar thirty six, అంటే నాలుగు కానీ ఆరు కానీ అవకాశం ఉంది. చూద్దాం. ఒక ఫార్టీ ఇంటూ ఫార్టీ అంటే సున్నా ఉన్నట్టు కదా, పెద్ద ఈ ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్ అంటే సిక్స్టీన్, ఫార్టీ అయితే ఎక్కువైపోతుంది. ఓకే, దీనికి తక్కువ చూద్దాం. మనకి థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ చూద్దాం. థర్టీ ఫైవ్ అంటే థర్టీ ఫైవ్ స్క్వేర్ అంటే మనం గతంలో థర్టీ ఫైవ్ అంటే ఇంటూ థర్టీ ఫైవ్ అంటే five five sir twenty five. ఈ నెక్స్ట్ నెంబర్కి అంటే ఫోర్ త్రీ జార్ ట్వెల్వ్ అంటే ప్లస్ వన్ వేసుకుని దీని నెంబర్కి ఈ నెంబర్తో గుణకారం చేస్తే ఇది వస్తుంది ఈజీగా. Thirty five jar twelve twenty five six. అలాగే ఫార్టీ అయితే సిక్స్ థౌజండ్ సిక్స్టీన్ హండ్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నెంబరు ఈ నెంబర్కి ఫార్టీకి థర్టీ ఫైవ్కి ఫార్టీకి మధ్యలో ఉంది కాబట్టి ఈ త్రీ కన్ఫర్మ్, ఈ నెంబర్ కన్ఫర్మ్. ఈ రెండో నెంబర్ ఏంట్రా అంటే మనకేం అర్థమవుతుంది, ఫోర్ are six కదండి. ఫోర్ అంటే దీనికంటే తక్కువ కాబట్టి అదే మనకి తీసుకోవసరం లేదు. సిక్స్ తీసుకున్నాం అంటే అర్థం థర్టీ సిక్స్ స్క్వేర్ చేస్తే పన్నెండు తొంభై ఆరు కాబట్టి దీనికి రూటు థర్టీ సిక్స్. ఓకే, అర్థమైంది కదా మీకు. ఈ విధంగా మనకి ఫైవ్ సెవెన్ ఉంటే మన గతంలో చెప్పుకున్నటువంటి ట్రిక్కు ఉన్నట్టయితే మనకి ఈజీగా దగ్గర నెంబర్ ఏమిటి అని తెలుస్తుంది. అలాగే ఒకట్ల స్థానంలో అంటే యూనిట్ ప్లేస్లో ఉన్న నెంబర్ను దృష్టి పెట్టుకుని ఈ నెంబర్ రావడానికి ఏ ఆస్కారాలు ఉన్నాయి, ఏ విధంగా మనం నెంబర్ని పరిశీలించాలి అన్న దాన్ని బట్టి సిక్స్ ఉంటే ఏం చేసాం, ఫోర్ are six అన్నాం, వర్గం చేసినాం. అలాగే ఫోర్ ఉంటే టూ, అలాగే నైన్ ఉంటే త్రీ. ఇలా వర్గం చేస్తే చివరిలో వచ్చేటువంటి నెంబర్లు దృష్టిలో పెట్టుకుంటే వర్గమూలం చేయడం అనేది చాలా ఈజీ. హాయ్.